హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు మామిడికాయ పచ్చడి పెడతాను. కొంచెం తర్వాత మళ్ళీ ఇంకొంచెం తెలిసిన వాళ్ళు కాయలు ఇచ్చిండ్రు, బాగున్నాయంట, పెడదాం అనుకుంటాను. చూడండి ఒకసారి. ఇక ఉప్పు, కారం, ఎల్లిపాయ పేస్ట్, మళ్ళీ కొన్ని ఎల్లిపాయలు, ఇంకా మెంతి పొడి, ఆవ పొడి, పల్లి నూనె. చూడండి ఎలా పెడతాను. మామిడికాయలు మంచి కొట్టించుకొచ్చి తూడ్చి ఆరబెట్టిన కాసేపు. అన్ని అన్నీ మంచిగా కొట్టించి తూడ్చి అన్నీ ఆరబెట్టిన మంచిగా తడి లేకుండా. ఇప్పుడు ఆవు పొడి, మెంతి పొడి, ఇంకా ఎల్లిపాయలది పేస్ట్ ఇది. ఇది ఉల్లిపాయలు, పచ్చి కొన్ని ఎల్లిపాయలు. నేను కొలతల ప్రకారం పెట్టాను, అందాదే పెడతా ఇప్పుడు. ఉప్పు, ఇది కారం, మంచిగా పట్టించిన కారం. మంచిగా అంతా కలపాలి పట్టేటట్టు ముక్కలకి. మెంతి పొడి, ఆవ పొడి, ఇంకోండి పల్లి నూనె.
మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పెట్టండి మామిడికాయ పచ్చడి. మీ అందరికి పంపిస్తా, ఓకేనా? జాడీలో కొంచెం నూనె వేయాలి ఫ్రెండ్స్. వేసి ఇట్లా అంతా అనుకోవాలి మంచిగా. మనం పచ్చడి సంవత్సరం అంతా ఉండాలి కదా, మంచిగా ఉండాలి. ఇట్లా వేసుకోవాలి దేవుడికి మొక్కుకొని. అంతా వేసేసుకోవాలి. మూడో రోజు మళ్ళీ తీసి కలుపుకోవాలి. అప్పుడు చూపిస్తా మీకు పచ్చడి ఎలా ఉంటుందో, ఓకేనా? చూడండి, తినండి.
రోజు సర్దామంటే రెండు సర్దానే ఉంటుందా?